ఆ ఆ కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును, ఎన్నటెన్నటికి నీ కృప చాలును, తరతరములకు నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. అందరూ ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. కృపయే లేకుంటే మనుగడ లేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృపయే లేకుంటే మనుగడ లేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. కృపలోనే పాప క్షమాపణ, కృపలోనే ఇలా మా రక్షణ, కృపలోనే పాప క్షమాపణ, కృపలోనే ఇలా మా రక్షణ, కృపలోనే మా నిరీక్షణ, కృపలోనే మా క్రమశిక్షణ, కృపలోనే మా నిరీక్షణ, కృపలోనే మా క్రమశిక్షణ. కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. కృపలోనే మా అభిషేకము కృపలోనే మా ఆనందము, కృపలోనే మా అభిషేకము, కృపలోనే మా ఆనందము, కృపలోనే మా అతిశయము, కృప వెంబడి కృపను పొందేదము.
పాడదాం. అందరూ.
కృపలోనే మా అభిషేకము, కృప వెంబడి కృపను పొందేదము. కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును, ఎన్నటెన్నటికి నీ కృప చాలును, తరతరములకు నీ కృప చాలును. కృప చాలును యేసు కృప చాలును, కృప చాలును యేసు కృప చాలును. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా. యేసయ్యా యేసయ్యా దేవా.
హల్లెలూయా.
హల్లెలూయా.